Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు విషయం ఏం తెలుసుకుందామంటే మనం సో మనిషి ఏ ఆహారం తింటే ఏ అవయవాలకు మేలు చేస్తుందని మనం తెలుసుకుందాం ఈరోజు. సో ఓకేనా ఫ్రెండ్స్, అందరూ వీడియో చూస్తున్నారు కదా. First of all first fruit ఏంటంటే సిట్రస్ పండు, అంటే కమలా పండు. ఇది తినడం వల్ల మనిషికి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా రొమ్ములు అనేవి ఎటువంటి హానికరమైన జబ్బులు కూడా రాకుండా చాలా ఈ సిట్రస్ పండు తినడం వల్ల హెల్తీగా అయితే ఉంటారు. సో రొమ్ము క్యాన్సర్లు ఇలాంటివి ఏమీ కూడా రావు ఈ సిట్రస్ పండు తినడం వల్ల. సో రోజుకు ఒక పండు అయినా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో సెకండ్ వచ్చేసరికి ఏంటంటే సెకండ్ పండు, పండు కాదు ఫ్రూట్స్, అంటే డ్రై ఫ్రూట్స్. సో ఇదేంటంటే వాల్నట్స్. ఈ వాల్నట్స్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఎవరైనా తినొచ్చండి దీన్ని. సో ఇది తినడం వల్ల ఏంటి ప్రయోజనాలంటే మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది, చాలా అంటే చాలా చురుగ్గా పనిచేస్తుంది. అలాగే మీకు చాలా ఎనర్జీని కూడా ఇస్తుంది. మీ బ్రెయిన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అదే ప్రెగ్నెంట్ లేడీస్ కనుక తింటే కడుపులో ఉన్న బేబీకి బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. తనకి తను భూమి మీద వచ్చేసరికి తనకి మైండ్ అనేది చురుగ్గా పనిచేస్తుంది. చదువు విషయంలో అవని ఏ విషయం గుర్తుపెట్టుకొని ఏవైనా సరే మైండ్ అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది, అప్సెట్ అయితే అవ్వదు. సో ఈ వాల్నట్స్ అనేవి బాగా తినండి అందరూ కూడా ఫ్రెండ్స్. థర్డ్ వచ్చేసరికి ఏంటంటే చిలకడ దుంప, ఎర్ర దుంపలు అంటారు కదా, మా సైడ్ అయితే ఎర్ర దుంపలు అంటారు పల్లెటూరు సైడు. సో మీ సైడ్ ఏమంటారో చూడండి. ఈ చిలకడ దుంప తినడం వల్ల బ్రాంకటిస్ అంటే జీర్ణ వ్యవస్థ అనేది బాగా డెవలప్ అవుతుంది. అంటే మీకు మీరు తినే ఫుడ్ అనేది బాగా డైజెషన్ అవుతుంది ఈ చిలకడ దుంపలు తినడం వల్ల. అలాగే మీకు బ్లడ్ కూడా ఏర్పరుస్తుంది. అలాగేనా? సో ఇది ఒక వీక్లీకి ఒక టూ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చిలకడ దుంప ఈ చిలకడ దుంప తింటే చాలా ఎనర్జీగా కూడా ఉంటారు. ఎనర్జీ లో అనేది ఎవరు కూడా ఫీల్ అవ్వరు. ఎక్కువగా లేడీస్ తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంట్లో పని చేసేసరికి చాలా స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురవుతారు కదా. సో వీళ్ళందరూ కూడా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? థర్డ్ ఫోర్త్ది వచ్చేసరికి ఏంటంటే ద్రాక్ష పళ్ళు, అంటే బ్లాక్ ద్రాక్ష. ఈ ద్రాక్ష పళ్ళు తినడం వల్ల మన ఊపిరితిత్తులు అనేవి చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. లంగ్స్ అనేవి ఎటువంటి ఇబ్బందులు కూడా రావు ఈ లంగ్స్కి, ఊపిరితిత్తులు. సో ఇది కూడా రోజుకి ఒక గుప్పెడు ద్రాక్ష పళ్ళు అనేవి తినండి, ఒక పిడికెడు ద్రాక్ష పళ్ళు అనేవి. సో ఇది తినడం వల్ల బ్లడ్ కూడా మీకు ఏర్పరుస్తుంది, ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రానివ్వదు, ఓకేనా ఫ్రెండ్స్? సో ఫిఫ్త్ సిక్స్త్ వచ్చేసరికి ఏంటంటే టమాటా. ఈ టమాటా తినడం వల్ల మన గుండెకు చాలా మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. మన హార్ట్ బీట్ అని, మన హార్ట్ బీట్స్, బ్లడ్ సర్క్యులేషన్ ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. సో వెయిట్ అదే ఇప్పుడు ఏజ్ పెరిగే కొలది హార్ట్ బీట్ అనేది ఎక్కువగా కొట్టుకుంటుంది. సో ఇవేంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం టమాటా తినడం తగ్గించండి కొంచెం. ఇది అంటే గుండెకు మంచిదే, కానీ ఈ స్టోన్స్ వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. స్టమక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది, బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా. సో ఆ పాలకూర, గోంగూర, టమాటాలు ఇవన్నీ తినడం తగ్గించండి. అంటే అందరూ కాదు, ఓన్లీ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఎక్కువగా నాకు తెలిసి లేడీస్ కన్నా జెంట్స్కే కిడ్నీలో స్టోన్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో లేడీస్ అయితే టమాటా తినొచ్చండి. గుండెకు మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీ హార్ట్ అనేది చాలా ప్రిఫరెన్స్గా పనిచేస్తుంది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మీ బ్లడ్ సర్క్యులేషన్ కూడా, మీ హార్ట్ బీట్ అనేది అంతా కూడా బాగుంటుంది. సో మగవాళ్ళు అయితే తినడం తగ్గించండి, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళు ఎటువంటి సమస్య కూడా లేదు, తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? సెవెంత్ది ఏంటంటే కిడ్నీ బీన్స్. అంటే మీ అందరికీ తెలుసు కదా బీన్స్ అనేవి. సో చిక్కుడు పిక్క గింజ ఆకారంలో ఉంటాయి. ఎప్పుడు చూడలేకపోతే చూడండి, గూగుల్లో కూడా టైప్ చేయండి కిడ్నీ బీన్స్ ఎలా ఉంటాయని. సో ఈ కిడ్నీ బీన్స్ తినడం వల్ల ఏంటంటే కిడ్నీ బీన్స్ తినడం వల్ల కిడ్నీలను చాలా ఆరోగ్యవంతంగా ఉంచుతుందండి. ఎటువంటి హానికరమైన జబ్బులు కూడా రానివ్వదు ఈ కిడ్నీ బీన్స్ అనేవి. సో వీక్లీకి ఒక త్రీ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే తినొచ్చండి వీటిని. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ఎక్కడో ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ తినే బదులు ఆరోగ్యవంతమైన ఫుడ్ తింటే మీకు ఇంకా ఆరోగ్యంగా, అంటే యాభై సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు కనీసం ఒక వంద సంవత్సరాలైనా బతుకుతారు కదా. సో ఇది కిడ్నీ బీన్స్ అనేవి కిడ్నీలకి చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతి ఇంట్లో కూడా వాడేది జింగర్ అంటే అల్లం. ఈ అల్లం అనేదండి ప్రతి ఒక్క ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడ దొరకదని కూడా ఉండదు. మార్కెట్లోకి వెళ్తే కుప్పలు కుప్పలు ఉంటుంది అల్లం అనేది. అలాగే మీరు వంటలు కూడా చేసుకుంటారు కదా, సో ఈ వంటలు చేసుకున్నప్పుడు కూడా మీరు అల్లం వెల్లుల్లి యూస్ చేస్తారు కదా, జింగర్ గార్లిక్ అని. సో మీరైతే పేస్ట్ యూజ్ చేస్తారు. అదే మీ ఇంట్లో కొంచెం అల్లం కడుక్కొని, ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, ఈ వెల్లుల్లి అల్లం కొంచెం బాగా కడుక్కొని అదే మిక్స్ చేసుకొని అదే మీరు మీరు ఓన్గా తినకపోతే చాలు, కూరల్లో కానీ చారుల్లో కానీ వేసుకుంటారు కదా ఏవైనా కర్రీస్లో. సో వీటిల్లో వేసుకున్న మీకు చాలా ప్రయోజనం అండి. ఇది ఏంటంటే ఈ అల్లం తినడం వల్ల ఏ అవయవాలకి మేలు జరుగుతుందంటే కడుపు, స్టమక్. ఈ స్టమక్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కడుపు ఉబ్బరం కానీ, గ్యాస్ట్రిక్ కానీ, కడుపు పొంగినట్టు కానీ, ఏమైనా ఇతర సమస్యలు కడుపులో ఏమొచ్చినా సరే ఈ అల్లం అనేది కొట్టి పారేస్తుంది విత్ ఇన్ సెకండ్స్లో తెలుసా. మీరు అల్లం తిని ఒక అరగంట సేపు ఏదైనా ఇబ్బందితో ఫేస్ చేయండి, మీకు అరగంటలో రిలీఫ్ వస్తుంది. కావాలంటే నేను హామీ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అల్లం రోజు తినడానికి ట్రై చేయండి. మరి రోజు అంటే రోజు తినకండి, అతిగా వేడి చేసేస్తుంది వాము, జీలకర్ర, అల్లం ఇవన్నీ కూడా. ఓకేనా? ఒక వీక్లీకి ఒక ఫోర్ టైమ్స్ అలా తిన అంటే ఏం లేదు, మీరు వంటలు చేసుకుంటారు కదా చిన్న చిన్న కర్రీస్ ఏమైనా, అందులో ఒక చిన్న చిటికెడంత అన్నం మిక్స్ చేసి వేయండి.
అన్నం సారీ అల్లం పొరపాట్లో వచ్చేసింది. సో ఈ అల్లం అనేది వేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, సెవెంత్ది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ అయినది క్యారెట్. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది ఇది. ఓన్గా తింటారు, కర్రీస్ తింటారు, అలాగే పిజ్జాలో అన్నిటిలో కూడా యూజ్ చేస్తారు ఈ క్యారెట్ అనేది. క్యారెట్ హల్వా, స్వీటు, హాటు అన్నిటిలో దీన్ని వాడుకోవచ్చు. సో ఈ క్యారెట్ తినడం వల్ల ఏంటంటే మన కళ్ళు అనేవి స్పష్టంగా కనిపిస్తాయి. మన కంటి పొరలు అనేవి, కార్నియా అనేది బాగా పనిచేస్తుంది క్యారెట్ తినడం వల్ల. సో క్యారెట్ అనేది రోజుకి ఒక చిన్న దుంపైన తినడానికి ట్రై చేయండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే తినొచ్చు. ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళు వీళ్ళనే లేదు, క్యారెట్ ఎవరైనా తినొచ్చు. సో క్యారెట్ తినడం వల్ల మీ కళ్ళకు మంచిది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సో క్యారెట్ తినడం వల్ల కళ్ళకు మంచిది కదా. సో వీక్లీకి ఒక వీక్లీకి అవసరం లేదు, రోజుకు ఒక చిన్న దుంప తినండి. మీ చిలకన వేనంత దుంప తింటే చాలు, మీ కళ్ళు బాగా పనిచేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు మరిన్ని హెల్త్ ఇష్యూస్, ఆరోగ్యకరమైన వీడియోస్ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.